రాజకీయాల కోసం ప్రజల్ని ఫణంగా పెట్టడం అనేటువంటిది గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఆంధ్ర ప్రజల పాలిట శాపం. కానీ మనకు అదే నేతలు మంచోళ్ళు, వాళ్లే దేవుళ్ళు, మారం. ఎందుకంటే అన్ని పార్టీలు అట్లాగే ఉంటాయి కదా అంటాం. అదే సందర్భంలో ఆ పార్టీలకు బుద్ధి చెప్పాలన్నటువంటి ఆలోచన లేదు. ఏ ఇండిపెండెంట్లను ఎంపిక చేయడం ద్వారా వాళ్ళందరికీ సిగ్గొచ్చేలా చేసేటువంటి ప్రయత్నం ఏం లేదు. మా నాయకుడు చేసేది మర్డర్ చేసినా కూడా అది సున్నితమైనటువంటి అంశం అని మాట్లాడేటువంటి వాళ్ళ వ్యక్తి పూజల సాక్షిగా జరుగుతున్నటువంటిది ఈవేళ మరొకసారి ఆంధ్ర తెలంగాణల మధ్యన అడ్డుగోడలు సృష్టించేటువంటి ప్రయత్నం చేయడం. నిజం, విభజనానికి ముందున్నటువంటి సందర్భంలో ఆంధ్ర తెలంగాణల మధ్య ఉద్రిక్త సంఘటనలు చోటు చేసుకునే కారణం ఏంటంటే నేతలు తమ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం ప్రజల మీద అభాండాలేసి ప్రజల్ని రెచ్చగొట్టారు. ఆంధ్ర వాళ్ళు తెలంగాణను దోచుకుంటున్నారంటే తెలంగాణ వాళ్ళు మమ్మల్ని దోచుకున్నారన్నటువంటి నేతల ప్రకటనలని అంగీకరిస్తూ ఆ నేతల తరపున కార్యకర్తల మాటలతో చిచ్చు రేగినటువంటి మాట నిజం. దాని కారణంగా గ్రౌండ్ లెవెల్లో ప్రజలు రెండు చోట్ల కూడా ఇబ్బంది పడినటువంటి మాట నిజం. దాని నుంచి ఈ నాలుగున్నరేళ్ల నుంచి చాలా ప్రశాంతంగా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు పర్ఫెక్ట్గా నడిచిపోయింది. విభజన తర్వాత రాజకీయ నేతలు వాళ్ళ కాళ్ళు రెండు చోట్ల చెక్ చేసుకున్నారు, సెట్ చేసుకున్నారు, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళందరూ వాళ్ళ ఉద్యోగాలు చేసుకున్నారు, వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు, వాళ్ళ జీవితాలు గడుపుతున్నారు. అట్లాగే ఆంధ్రాలో కేటాయించబడినటువంటి తెలంగాణ ఉద్యోగులు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటున్నారు. అక్కడికి వెళ్ళి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు అక్కడ చేసుకుంటున్నారు. ఆంధ్ర కాంట్రాక్టర్లు తెలంగాణలో కాంట్రాక్టులు చేస్తున్నారు, తెలంగాణ కాంట్రాక్టర్లు ఆంధ్రాలో కాంట్రాక్టులు చేస్తున్నారు. అది ఎక్కడ అనొచ్చు. ఇవాళ తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టులు, రహదారుల నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు చేస్తున్న వాళ్ళు వందకి ఎనభై తొంభై మంది ఆంధ్ర వాళ్ళే. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఈవెంట్లు చేస్తున్నటువంటి సంస్థలు సికింద్రాబాదును అట్లాంటి చోట్లనే ఉన్నాయి. ఆ ఏది స్టేజీలు కట్టడం దగ్గర నుంచి అట్లాంటి అట్లాగే అక్కడ కొన్ని కాంట్రాక్టుల్లో తెలంగాణలోకి సంబంధించినటువంటి తెలంగాణలో సెటిల్ అయినటువంటి ఆంధ్ర వాళ్ళు చూస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. ఇది ఓవరాల్గా జరుగుతున్నది. వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు. ఇప్పుడు రానున్న రోజుల్లో ఓట్ల కోసం మరొకసారి రచ్చ రాజకీయం చేస్తున్నారు. ప్రజల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం ప్రారంభిస్తున్నారు. ప్రారంభించడం కాదు, పతాక స్థాయికి తెచ్చారు. నేతల ఉపన్యాసాలతో ప్రజల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ ఆంధ్ర ప్రజలకి తెలంగాణ మీద ద్వేషం లేదు, తెలంగాణ ప్రజలకి ఆంధ్ర మీద ద్వేషం లేదు. ఒక్కచోట ఒకళ్ళకొకళ్ళం బతకాల్సిందే అనేటువంటి ఫీలింగ్ ఉంది. ఉద్యోగులకు సంబంధించి కూడా అదే ఫీలింగ్ ఉంది, కే వ్యాపారులకు సంబంధించి కూడా అదే ఫీలింగ్ ఉంది. కానీ నేతలకు మాత్రం తమ పదవులే ముఖ్యం. ఈ పదవుల కోసం తెస్తున్నటువంటి ఈ తాజా ఉద్రిక్తతలు అనేటువంటిది రెండు రాష్ట్రాలకి నష్టమా కష్టమా అంటే రాష్ట్రాలకి నష్టము కష్టమే కాదు, ప్రజలకి తీవ్రమైనటువంటి కష్టం. కానీ ప్రజల కంటే కూడా తమ రాజకీయ స్వార్థ ప్రయోజనాలే ముఖ్యమనుకుంటున్నటువంటి నేతల రెచ్చగొట్టుడు ధోరణి సాక్షిగా రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం.